నమస్తే అందరికీ. ఏందో ఏమోనో వల్ల కాలమంతా తిర్రమర్రైనట్టే అనిపించబట్టింది. 10 కాగానే మాడవలగొట్టే ఎండ కొడుతుంది, మాపటించి కాగానే ఇండ్లు మునిగే వాన చంపుతుంది. ఓ దిక్కు ఉడకపోతాయి, ఇంకో దిక్కు సలిమోత. అన్ని కాలాల రిజల్ట్స్ ఒకటే రోజులో కనిపిస్తున్నాయి. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్కు బుక్కులు చదువుడన్నా, కొత్త ముచ్చట్లు తెలుసుకునుడన్నా, వ్యవసాయం చేసుడన్నా, కళలను కళాకారులను మెచ్చుకునుడన్నా మస్త్ ఇష్టం అని చాలా మందికి తెలుసు కదా. ఎట్లయినా సారు కూడా కళాకారుడే కాబట్టి కళ ఇలువేంది, దాని ఎనుకున్న కష్టమేంది అన్నది సార్కు బాగా ఎరికే. అందుకే ఆయన ఆఫీస్లో మందికి మన ఇస్రో చరిత్ర తెలిసేటట్టు ఎసోంటి ఇగిరం చేసిండో చూసిరా పోర్రి.
అగో పవన్ కళ్యాణ్ సార్ ఏమన్నా శ్రీహరికోట కాడున్న ఇస్రో ఆఫీస్ కాడికి పోయిండా ఏంది అనుకునేరు. కాదు, మన ఇస్రోలో ఉండే ఇస్రోలోనే సార్ ఆఫీసులో పెట్టుకున్నాడు ఇట్లా. మన ఇస్రో సైంటిస్టులు మొదలు రాకెట్ను అంతరిక్షం పంపేందుకు ఎట్లా కష్టపడ్డారు, రాకెట్ స్పేర్ పార్ట్లను సైకిల్ మీద ఎట్లా కొంటపోయింది, శాటిలైట్లను మొగుల మీద పంపింది, చంద్రయాను మంగళయాను ఇట్లా ఇస్రో వాళ్ళు చేసిన ప్రయోగాల చరిత్ర అంతా తెలిసేటట్టు పవన్ సార్ క్యాంప్ ఆఫీస్లా ఇగో ఇట్లా ఈ బొమ్మల రూపంలో పెట్టిర్రు. వీటిని మినియేచర్ బొమ్మలు అని అంటారు. ఇక సార్ కూడా ఇస్రో వాళ్ళు ఇండియన్ ఆర్మీలు వాడే బుడ్డ హెలికాప్టర్ బొమ్మను పట్టుకొని మురిసిండు. ఇక చిన్నప్పుడు బొమ్మలు పట్టుకొని ఆడుకున్న యాదికి వచ్చినట్టున్నది సార్కు. పక్క పాయింట్ ఉన్న వాళ్ళకు ఒక్కొక్క బొమ్మ చూయించుకుంటా మస్తు సంబరపడ్డాడు. ఇక ఆఫీస్లో షోకేజ్ లెక్క ఉండుడే కాదు, ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి కూడా మన ఇస్రో వాళ్ళ చరిత్ర ఏందన్నది కూడా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో ఇది పెట్టిరట. కానీ మంచిగున్నది కదా.
చట్టం ముందు అందరూ సమానమే, కానీ పోలీసోళ్ళు కొద్దిగా ఎక్కువ సమానం, పొలిటీషియన్లు ఇంకా జర ఎక్కువ సమానం అని వింటుంటాం కదా. కానీ బీహార్లో మాత్రం చట్టం ముందు అందరూ సమానమే అని నిరూపించిర్రు పాట్నా పోలీసోళ్ళు. మేం లాఠీ చార్జ్ చేస్తున్నప్పుడు సివిల్ డ్రెస్లో కనిపిస్తే ఆర్డీఓ అయినా, ఎంఆర్ఓ అయినా, కలెక్టర్ అయినా, డీజీపీ అయినా జాంతనయ్యి అందరికీ దబిడి దిబిడే, ఈ ఇమానం మోతలు మోగాల్సిందే అనిపించిర్రు.
బీహార్ పోలీసోళ్ళు అంటే పోలీసోళ్ళే పోరి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకించుకుంటా National Confederation of Dalit and Adivasi Organisation వాళ్ళు భారత్ బంద్కు పిలుపునిచ్చిర్రు కదా నిన్న. ఇక దీనికి బీహార్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు మద్దతు ఇచ్చినాయి. పాట్నా సిటీలో రోడ్ల మీదకి వచ్చి మస్తుగా నిరసనలు చేసిర్రు. ఇక పరిస్థితి కంట్రోల్ తప్పే వరకు పోలీసు వాళ్ళు లాఠీలకు పనిచెప్పవలసి వచ్చింది. ఇక చూడురి, దొరికినోళ్ళని దొరికినట్టు దబిడి దిబిడే అనుకుంటా వాయించుకుంటా పోయిర్రు ఇట్లా.
ఇక అట్లనే రోడ్డు మీద నిరసనకారులకు నచ్చజెప్తున్న sub divisional magistrate officer Srikanth సార్ను కూడా ఓ కానిస్టేబుల్ నిరసనకారుడే అనుకొని లాఠీతోటి ఈపు విమానం మూత మోగించిండు. సారు బాక్సులు బద్దలయ్యే వరకు అబ్బా ఎవడ్రా కొట్టింది అన్నట్టు వెనకకు తిరిగి చూసిండు. ఎంబటే మల్లోటి జరిసిండు. అరే రే ఏం చేస్తున్నావా అని వెనక పంటున్న పోలీసు వాళ్ళు ఉరికొచ్చి కానిస్టేబుల్ను పక్కకు తీసుకపోయారు. ఆడికా కానిస్టేబుల్ చూడురి అఖండ సినిమాల బాలయ్య బాబు లెక్కనే అనుకుంటూ ఊగిపోతున్నాడు. నీ ఆవేశం అంగట్ల పోను, ఆయన ఎస్డిఎం అయ్యా గాయనను పట్టుకొని కొడుతున్నావు అని సదిరి చెప్పినాక, అయ్యో సారీ సార్, మా లెక్క యూనిఫారంలో లేరు కదా, సివిల్ డ్రెస్సులు ఉండే వరకు చితగ్గొట్టినాం, సీరియస్ కాకురని చెప్పుకుంటా పోయిండిగా. పాపం ఆ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఏం కాకుండా ఉండాలని కోరుకుందాం. ఇక మేము లాఠీ ఎత్తినప్పుడు ఎదురుగా సివిల్ డ్రెస్సులో డీజీపీ కానీ హోమ్ మినిస్టరే కానీ కనిపించినా ఇడిచిపెట్టేదేలే, మా లాఠీకి ఎమోషన్స్ ఉండయి, ఏసి పడేసుడే, మా లాఠీ ముందు అందరు సమానమే అని సాటి చెప్పిండు పో ఆ కానిస్టేబుల్ అన్న ఎవలో కానీ. పాపం ఎస్డిఎం సార్ ఎదురు దెబ్బలు తిన్నాడు కావచ్చు, కానీ జీవితంలో ఫస్ట్ టైం లాఠీ దెబ్బ రుచి చూసినట్టున్నాడు.
కొంతమంది సిగరెట్లు, బీడీలు, సుట్టలు తాగేటోళ్ళు అవి అంటు పెట్టుకొని అగ్గిపుల్లను మంటతోనే కింద పడేస్తారు. ఇంకొందరు బీడీలు, సిగరెట్లు సగం ఉండంగానే వాటిని కాలుతోటి దొక్కి ఆర్పేయకుండా మంటతోటే కింద పడేస్తారు. ఓ బాధ కన్నా పడేయరు. ఒక్కోసారి అట్లా పడేసుడు ఎంత డేంజర్ ఉంటుందో ఈ ముచ్చట చూస్తే ఎరకైతుంది.
నీ పని సల్లగుండా గీ కాక అంటూ పెట్టిన బీడీ ఎంత అంగడి చేసిందో చూడురి. ఈడ ముగ్గురు మనుషులు నిలుసున్నారా, అందులో గీ తెల్ల పంచ కట్టుకున్నైనా జేబులకెళ్ళి బీడీ తీసి భాషా సినిమాల రజనీకాంత్ సార్ లెక్కనే అంటూ పెట్టుకున్నాడు. మంటతోటున్న అగ్గిపుల్లను సినిమా హీరో లెక్కనే కింద పడేసిండు. కథ ఇక ఏమైందో చూడురి. చూసిరా చిన్న అగ్గిపుల్లతోటి ఎంత పెద్ద డేంజర్ అయిందో. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కాడైంది కథ. పెట్రోల్ బంక్ పక్క పొంటే అయింది ఇంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్. నయం ఎవరికి ఏం కాలే. అగో బండి చిన్నగా తలగబడ్డది. ఆడికి గీ అన్న ఉరికిపోయి పక్క గుంజిండు కాబట్టి ఆ బండి బచాయించింది, లేదంటే బూడిదే అయ్యేది పొరి. అయితే గట్లెట్లా అంటుకున్నదని అంటే ఒక ఆయన ఇల్లు నిల్చున్న దుకాణంలో పక్క పొంటే పెట్రోల్ బంక్ ఉంటే అగో అందులో క్యాన్ల పెట్రోల్ కొనుక్కొని పోతున్నాడట. అంత ఆ క్యాను కింద పడి పట్టుకున్న వలిగిందట. దాంతో పెట్రోల్ అంతా కింద ఒలికిపోయింది. ఇక ఆ ముచ్చట ఆ మనిషి చెప్పకుండానే వెళ్ళిపోయిండు. ఈడ నిలబడ్డోళ్ళు ఆ ఏదో నీళ్ళే అనుకొని నిలబడ్డారు. ఇక ఆడ కింద వారుతున్నది చూసి ఎప్పటి లెక్కనే బీడి అంటూ పెట్టుకుని బిందాస్గా పడేసిండు. కథ ఇక ఇంత గడబిడ అయిపోయింది. దెబ్బకే దుకాణ పోలు షట్టర్లు కింద గుంజి ఫైర్ ఇంజన్ వాళ్ళకి ఫోన్లు చేసిర్రు. ఇక బంకోళ్ళు పైపు గుంజి నీళ్లు కొట్టిర్రు. అందరూ సేఫ్గా బయటపడ్డారు. చూసిర్రు కదా, అందుకే మంచి చెడవు జర బీడి సిగరెట్లు తాగిన కాడ వాటిని ఆర్పి పడేది. కానీ కాకకు ఇంకోసారి బీడి తాగుదామంటే గదగద వణుకుతుండొచ్చు కాదా.
అబ్బా, ఈ కాలం పిల్లగాళ్ళు ఎంత షెడుగులున్నారు ఏం కథ. అద్దురా అన్న పని అద్దుక చేస్తామంటారు. అట్లా చెయ్యొద్దు బిడ్డ అని గదిరిస్తే అయ్యవ్వ మీదకే మర్రబడుతుర్రు. ఏదైనా చెప్తే నాకు తెలుసు మమ్మీ, నాకు తెలుసు డాడీ అని పెద్దోళ్ళకే చెప్తుర్రు. పిల్లలతోటి షాకులు మామూలుగా ఉండవు. గీడో కాడైతే గడుసు పిల్లగాడు ఏం చేసిండో చూస్తే ముక్కు మీద ఏలేసుకుంటారు పక్క.
तो किसने मारा आपको? इकबाल भाई कौन है? कहाँ? हाँ,
వారిని ఏం జనరేషన్ ఇది, ముత్యమంత లేని బుడ్డోళ్ళు కూడా పార్క్లో పోయినట్టే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్లు ఇస్తుర్రు. ఇగో ఈడ కానిస్టేబుల్ ముంగడ కూర్చొని వచ్చిరాని మాటలు అలా నాయన మీద ఈ సంటోడు ఎట్లా కంప్లైంట్ ఇస్తున్నాడో చూడురి.
आप रिपोर्ट लिखाना चाहते हो? कुर्सी में बैठो पहले। क्या नाम है तुम्हारा? इकबाल कौन है? हाँ, तो तुमको मारा है इसने?
పేరి పేరని పెరుగు ముద్దు, వచ్చిరాని మాట ముద్దు అన్నట్టు అచ్చిరాని మాటలు ఎంత ముద్దుగా చెప్తున్నాడమ్మ సంటోడు. ఇంతకు పోలీసు వాళ్ళకి ఏం కంప్లైంట్ ఇచ్చిండో ఎరికేనా? పోలీస్ అంకుల్, పోలీస్ అంకుల్, మా డాడీ నన్ను రోజు ఆడుకొనిస్తలేడు, నన్ను నీళ్ళల్లో దిగనిస్తలేడు, నన్ను ఈతనే కొట్టనిస్తలేడు, మా డాడీని జైలు వేసేయండి పోలీస్ అంకుల్ అని సమరసింహారెడ్డి లెక్కనే పోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయిపోయిండు.
क्या बोला उसने?
పోలీస్ అయినా కూడా సంటోడు చెప్తున్నది అంతా సీరియస్గా ఇనుకుంటా, అవునా బేటా ఖచ్చితంగా జైలేద్దాం అనుకుంటా ఫిర్యాదు రాసుకోబట్టిండు ఇట్లా.
ठीक है, मैं उसको बंद करूंगा। ठीक है, चलो।
మధ్యప్రదేశ్ కాడున్న ధార్పట్నంలో అయింది ముచ్చట. హుస్సేన్ అనే ఈ 5 ఏళ్ల సంటోడు అలా నాయన మీద పోయి ఇట్లా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండు. ఇంట్లో ట్విస్ట్ ఏంటంటే ఆ పిల్లగాని ఎంబడి అలా నాయన కూడా ఉన్నాడు. అలా నాయననే పోలీస్ స్టేషన్ తీసుకొని పోయిండు. ఇక కొడుకు పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇస్తుంటే ముసిముసిగా నవ్వుకుంటా మురిసిపోవట్టిండు. కానీ ఎంత గడిచిపిండ ఉన్నాడు ఈడు. పిల్లగాళ్ళతోటి వద్దురా బిడ్డ అట్లా చేయకన్నా కూడా పరిశానే ఉన్నది కదా. మన దేశంలో ఇట్లా కంప్లైంట్ ఇస్తే కామెడీ అని తీసుకుంటున్నాం కానీ అదే గా నార్వే అసొంటి దేశం దిక్కు పోయి గిట్లనే ఇస్తే కంప్లైంట్ పోరగాని లెవెలన్నా కథమే. ఇక అయ్యవ్వలో నార తీస్తారు అక్కడి పోలీసు వాళ్ళు.
గాల్దుమారాలు వస్తునో, చిక్కగా పొగమంచు గురుస్తునో, ఉగ్రవాదుల నుంచి బాంబు బెదిరింపు కాలొస్తునో, ఎయిర్పోర్ట్ సిబ్బంది సమ్మెలు ధర్నాలు చేస్తనో, ఏదన్నా టెక్నికల్ సమస్యలు వస్తనో గాలి మోటార్లను రద్దు చేస్తుంటారు సాధారణంగా. కానీ ఒక కత్తెర దొరకలేదని విమానాలు రద్దు చేసిరటగా జపాన్లా. అది కూడా ఒక్కటి రెండు కాదు, ఏకంగా 36 విమానాల ప్రయాణాలు రద్దయినాయట. మరి కత్తెర కోసం గట్లెందుకు చేసిండ్రో? ఇంతకు ఆ కత్తెరలో ఏముంది అరుచుకున్నద్దాం పారి.
జపాన్ హక్కైడో ద్వీపంలో ఉన్న న్యూచిటోస్ ఎయిర్పోర్ట్ ఇది. జపాన్లో ఉన్న బిజీ ఎయిర్పోర్టులలో ఇదొకటట. ఇగో ఈ ఎయిర్పోర్టులనే మొన్న 17 తారీఖు నాడు 36 గాలిమోటర్లు రద్దయిపోయినాయి. ఇంకో 200 గాలిమోటర్లు ఆలస్యంగా నడిచినాయట. ఎందుకో తెలుసా? ఎయిర్పోర్టులున్న ఒక దుకాణంలోకి వెళ్ళి కత్తెర పోయిందట. కత్తెర.
ఇక చూడు పాపం ప్యాసింజర్ల గోసెట్లుందో. ఎక్కిపోవాల్సిన గాలి మోటార్ ఎగొస్తుందో ఆగొస్తుందో, అనౌన్స్మెంట్ ఎప్పుడు చేస్తారో ఏమో, అసలు ఉంటుందో క్యాన్సిల్ అవుతుందో అని క్యాన్సిల్ కాగా కతిమ ప్యాసింజర్లంతా గోడలు కుర్చీలు పట్టుకొని నెత్తులకు చేతులు పెట్టుకొని ఎట్ట నీలుగుతున్నారో పాపం. ఇంతకు కత్తెర కాని రాకపోతే గాలి మోటార్లు క్యాన్సిల్ అవడేంది, వందల కొద్ది విమానాలు ఆలస్యం అవడేంది. ఒక కత్తెర పోతే ఇంకోటి కొనుక్కోవచ్చు, గాయంత దానికి గాలి మోటార్లు రద్దు చేస్తారా అనిపిస్తుండొచ్చు. కానీ అట్ట నడవది. ఎందుకంటే గాలి మోటార్ ప్రయాణికులు ఎంట తీసుకుపోకూడని వస్తువుల లిస్టుల తుపాకులు, కత్తులు, బాంబులే కాదు, ఇగో ఈ కత్తెరలు కూడా ఉంటాయట. పుసుక్కున ఆ కత్తెర ఏ ఉగ్రవాది చేతికి చిక్కిందో, ఏ క్రిమినల్ గాడు దాన్ని కొట్టేసిండో, ఇక అది పట్టుకపోయి ఫ్లైట్ ఎక్కి గాలికి ఎగిరినాక కత్తెర చూపితే ఏయ్ పొడుస్తా అని ప్యాసింజర్లను బెదిరిస్తే ఎట్లా, గాలి మోటార్ను హైజాక్ చేస్తే ఎట్లా అని అనుమానంతో ఆలస్యమైతే అయింది. కనబడని ఆ కత్తెర దొరికేదాకా ఫ్లైట్లు గదిలేదే లేదు అని ఎయిర్పోర్ట్ అంతా జల్లడబట్టిరట సెక్యూరిటీలు. ప్యాసింజర్ల పెట్టెలు, చేయిసంచులు, కీసల కాడికెళ్ళి సర్వం పునుకులాడిరట. ఇంట్లో పెద్ద షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే ఆ కత్తెర కాన్ రాకుండా పోయిందన్న దుకాణంలోనే మళ్ళీ దొరికిందట. మొత్తానికి కొన్ని వేల మందిని ఎర్రిపప్పలం చేసిండు ఎవడో ఆ షాపోడు. గాని ఇక ఈ కత్తెర మిస్సింగ్ కేసు మీద పూర్తి దర్యాప్తు చేసి రిపోర్టులు మాకు అందజేయాలని ఎయిర్పోర్టులను అక్కడి గాలి మోటార్ల మంత్రి ఆదేశించిండట. సూడుర్రి ఎంత స్ట్రిక్ట్ ఉన్నారో జపానోళ్ళు. అయినా వాళ్ళే కరెక్టు, గమ్యం కన్నా పానం మిన్నా అన్నట్టు పానాలతోనుంటే ఇయ్యల కాకుంటే రేపన పోవచ్చు కదా. కానీ చీమ చిటుక్కుమన్నా దోమ కటుక్కుమన్నా ఇడిచేటట్లేరుగా ఈ జపానోళ్ళు సలగుండా.
బస్సులో ప్రయాణాలు చేసేటప్పుడు నడిమిట్లా షాయలకు టిఫిన్లకు బస్సులు ఆపుతుంటారు. ఇక జరంత కిందికి దిగి రిలాక్స్ అయిదామని కొందరు ఖరీదైన వస్తువులను కూడా సీట్లలోనే ఇడిచిపెట్టి కిందికి దిగుతుంటారు. గీదెవడు కొట్టేస్తాడు అనే నమ్మకంతో ల్యాప్టాప్ బ్యాగులు, పైసల బ్యాగులు, నగలున్న బ్యాగులు బస్సుల్లో పెడుతుంటారు. అగో అట్లా బస్సులో ఇలువైన వస్తువులు పెట్టి కిందికి దిగుడు కూడా ఎంత డేంజరో చూడుర్రి.
ఏం దొంగలు మోపైర్రు, పని చేసుక బతక శాతగాని మొగపోలిగో మంది కష్టాన్ని ఇట్లా దోసుకోవట్టే. ఈడొక బద్మాషోడు నెత్తి మీద మంకీ క్యాప్ మూతికి మాస్క్ పెట్టుకొని నీట్గా బస్సు ఎక్కిండు. చూస్తురా, మొదలు బస్సులో ఏమేమి ఉన్నాయో రౌండ్ వేసి చూసిండు. అటెంక మళ్ళా కిందకు దిగినట్టు చేసిండు. ఈ లోపటిగా బస్సులో ఎవ్వరు లేరు, అందరు కిందికి దిగిర్రు, ఎవ్వరు వస్తలేరు కదా అని ఇక కిందకి దిగి చూసి కన్ఫర్మ్ చేసుకున్నాడు. కథమిగా బువ్వకుండల కాడి కుక్క పోయినట్టే బిరబిర ఉరికిపోయిండు. లాస్ట్ సీట్లో కనిపించిన ల్యాప్టాప్ బ్యాగులను పట్టుకున్నాడు. మంచిగా ఎనుకోటి ముంగటోటి తలిగించుకున్నాడు. దర్జాగా బస్సులకెళ్ళి ఇట్లా కిందకు దిగి బుర్రు అన్నాడు. తమిళనాడులో ఉన్న కోయంబత్తూరుకి వెళ్ళి బెంగళూరు పోతున్న స్లీపర్ బస్సులైంది కథ. బస్సును నడిమిట్లా ఆపిన కాడ ప్యాసింజర్ లెక్కనే ఎక్కి వాని పని వాడు చేసుకొని పోయిండు తాసిడిగాడు. ఇక బాధితులు బ్యాగులు పోయిన ఎరకబట్టి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారు. బస్సులున్న సీసీ కెమెరాలో వాని భాగవతం అంతా ఇట్లా రికార్డ్ అయిపోయింది. చూసిరు కదా, ఎక్కువ బస్సులలో ప్రయాణాలు చేసేటోళ్ళు ఇప్పటి సంది మీ బ్యాగులను, ఇలువైన వస్తువులను, ఫోన్లను బస్సులనే ఉంచి కిందకు దిగకూరి సుమి.
అగో బరువు అనుకోకుండా ఎంబడే ఉంచుకోరి. ఇద్దరు పోతే ఒకరు బస్సులో కావాలి కూర్చున్నా తప్పులేదు. రైళ్ళలో కూడా గిదే కథలు అవుతుంటాయి కాబట్టి పైలం.
ये चोरी हो सकता है बड़े आराम से, इसलिए इसको सोते समय बिल्कुल भी चार्जिंग पर नहीं लगाना, अपना छिपा के रख लो कहीं।
ఓ కాకికి ఏమన్నా ఆపదొస్తే వందల కాకులు వచ్చి కావు కావు అని లొల్లి చేస్తాయి. ఒక కోతి కాలం చేస్తే ఆ ఊళ్ళున్న కోతులన్నీ దాని చుట్టూ ఏరి మస్తు చోకాలు పెడతాయి. ఇట్లా పక్షులు జంతువులన్నీ సాటి ప్రాణులు జీవిడిస్తే సానుభూతి చూపిస్తుంటాయి. కానీ మనుషులల్లా మాత్రం రాను రాను ఆ గుణం కరువైతున్నట్టే అనిపించబట్టింది. అగో చచ్చిపోయిన మనిషిని కులంలోకెళ్ళి ఎలేసిర్రట గా సిద్దిపేట జిల్లాలో ఒక ఊరోళ్ళు. ఎంత దారుణమో చూడుర్రి.
ఊర్ల పంటి కుల బహిష్కరణలు, ఊర్లకెళ్ళి ఎలేసుడు కామన ముచ్చటే. కానీగో సచ్చిన మనిషిని కులంలోకెళ్ళి ఎలేసిర్రటునుల్లా ఈ ఊరోళ్ళు. సిద్దిపేట జిల్లా భూంపల్లి అక్బర్పేట మండలంలో ఉన్న బొప్పాపూర్ అనే ఊరిది. పానం బాగలేక బండమీది సాయిలు అనేట ఆయన మొన్న కాలం చేసిండట. ఇక ఊళ్ళో ఉన్న ఈ సాయిలు అనేట ఆయన కులపోలు ఎవ్వరు దగ్గరికి రాలేదట. కులంలోకెళ్ళి ఏలేసినాం ఏం చేసుకుంటారో చేసుకోమన్నారట. కనీసం పానం పోయిన మనిషిని కిందికెళ్ళి లేపి పైన పెడదాం, లేపిగా సల్లటి పెట్టెలు పెడదామన్నా ఒక్కళ్ళ దగ్గరికి రాలేదట.
భూమి మీద చనిపోయిన శవాన్ని లేపి కూర్చోబెట్టుకునే మనిషి కూడా లేడు. ఆడోళ్ళే అటు ఇటు బొర్రించుకొని చేసుకుంటున్నారు. మరి దీన్ని మమ్మల్ని కులం బహిష్కరించిందని చెప్పి అందరూ బహిర్గతంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళు మేము ఫోన్ చేస్తే కూడా కుల బహిష్కరణ చేసినాం, మేము రాము అని ఖచ్చితంగా నిలేసి చెప్తున్నారు.
ఏవో భూమి పంచాదులు పాత కక్షల కారణం చూపెట్టి ఇట్లా చేసిరట. ఊళ్ళో ఉన్న కుల పెద్దలు చెప్పినట్టు ఇనలేదట ఈ సాయిలు అనేట ఆయన. అందుకే సాటి మనిషి చచ్చిపోయినన్న కనికరమన్న చూపెట్టకుండా ఇట్లా చేసిర్రు అని అంటుండు వాళ్ళ అన్న. ఇక ఈమెకు కాలం చేసిన ఆ సాయిలు కాక అవుతాడట.
ఒక మనిషికి మనిషికి మానవత్వం లేకుండా ఈ విధంగా ఈ గ్రామ సభ్యులు, ఈ గ్రామ కులస్తులు పగబట్టినట్టు చేయడము ఇది కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నా.
అయ్యో అక్క, నిన్నీయాల కులానికి పొలానికి ధనబలానికి ఉన్న ఇలువ పానాలకెక్కడుందక్క?
ప్రజలు మారాలి, అన్ని విధాలుగా మారుకుంటూ వస్తున్నప్పుడు చిన్న చిన్న గ్రామాలలో ఎందుకు ఇట్లా కుల వ్యవస్థను అడ్డు పెట్టుకొని మారుతలేము?
ఎట్లా మారుతారక్క? పుట్టిన కాడికెళ్ళి సావుదాకా కులంతోనే పనిపడే. ఆధార్ కార్డు ఉన్నా లేకున్నా నడుతుందేమో గాని కులం కార్డు లేకుంటే కష్టమక్క. పెండ్లికి సావుకు చదువుకు సర్వం కులమయమేనాయే. ఎట్లా మారుతుందిగా?
నిన్ని అలా తొవ్వపొంటి పోతుంటే కళ్ళ ముంగట ఏదన్నా టక్కరైనా పట్టించుకోకుండా వెళ్ళిపోయేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు లోకం మీద. మనకేంది తీ అని పట్టనట్టే పోతుంటారు. దెబ్బలు దాకి మొత్తుకుంటున్నా కూడా అయ్యో పాపం అనేటోళ్ళు కరువైన వాళ్ళ. ఎవలో పుణ్యాత్ములు పోలీసు వాళ్ళకు అంబులెన్స్లకు ఫోన్ చేసి వాళ్ళను బండిలు ఎక్కించేదాకా ఉంటారు. కానీ చాలా మంది మాకెందుకు వచ్చిన నెత్తి నొప్పి అన్నట్టే పోతుంటారు. అది టక్కరనే కాదు, ఆపతులు ఉన్నోళ్ళను అయ్యో పాపం అనే మనిషే కనిపిస్తలేడు. కానీ ఓ సిఐ సార్ మాత్రం గట్ల చేయలే.
ఈడ వీప్ మీద ఓ మనిషిని కట్టుకొని మీదికెక్కుతున్న పోలీస్ సార్ను ఎంత మెచ్చుకున్నా తక్కువే అనిపిస్తున్నది.
కొంచెం సార్ మీరు చేయబట్టుకోండి పైన. Right right right, push push.
వరంగల్ మట్వాడ దగ్గర గీ మనిషి రెండొద్దుల కింద రైల్వే బ్రిడ్జి కింద ఉన్న 10 ఫీట్ల లోతున్న కాలువలో పడిపోయిండట. ఇక ఓ రోజంతా ఆయనను ఎవ్వరు చూడలే. తెల్లారి అట్లకెళ్ళి పోయినోళ్ళు ఎవలో నీళ్ళల్లో పడ్డ ఈ మనిషి మొత్తుకునుడు చూసి ఎంబడే పోలీసు వాళ్ళకు మతలావిచ్చిరట. ఇక మట్వాడ సిఐ గోపి సారు అలా కానిస్టేబుల్ అని తీసుకొని బ్రిడ్జి కాడికి వచ్చిండు. లెక్కకైతే సిఐ అంటే ఎంత కదరు ఉంటది ఏం కథ. ఎవరో వేరేటోళ్ళని పిలిపించి అరే ఆ నీళ్ళలో దిగి ఆ మనిషిని బయటకు తీసుకురాపో, ఎంతో కొంత ఇస్తామని చెప్తారు. కానీ ఈ సిఐ సార్ అట్లా చేయలే. పక్క పొంటి ఉన్న కానిస్టేబుల్లకు కూడా నువ్వు దిగరాదువా అని కూడా చెప్పలే. ఎవరికో చెప్పేది ఏందని సారే ఆ మురికాలువలకు దిగిండు. నీళ్ళలో పడ్డ మనిషిని బయటకు తీసుకొచ్చి తాడుతోటి ఈపు కట్టుకుని బ్రిడ్జి మీదకి ఎక్కిండు ఇట్లా.
కొంచెం సార్ మీరు చేయబట్టుకోండి పైన. Right right right.
ఇక మీదికి రాగానే ఆయనకు చలిపెట్టకుండా చెద్దరు కప్పి ఇంత తినబెట్టిర్రు. మరి ఆ మనిషి నీళ్ళల్లో ఎట్లా పడ్డాడు, ఇటెందుకు వచ్చిండు, ఎవలీనా అన్నది పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తురట. అయితే ఇదంతా ఆడున్న విలేకరులు వీడియో తీస్తే వీడియో డీజీపీ సార్ దాకా పోయింది. DGP sir, Warangal CP Ambar Kishore sir, CI Gopi sir చేసిన సాయాన్ని మెచ్చుకొని తారీఫ్ చేస్తున్నారు. ఇసొంటి ఆపతి కాలంలో అయినోళ్ళు కూడా దగ్గరకు వచ్చి ముట్టుకునేందుకు వెనక ముందయ్యే పరిస్థితుల ముంగటవాడి కాపాడేది ఎన్నటికైనా పోలీసు వాళ్ళే అని మళ్ళోసారి నిరూపించిండు సిఐ సార్ అని చెప్పి కూడా నెటిజన్లు సార్ను మస్తు మెచ్చుకుంటున్నారు.
రోడ్డు టర్నింగ్ పాయింట్ కాదు, ఓ ఇరుకు రోడ్డు కాదు, బుయ్య బుయ్య 120 మీద 150 మీద పోయే నేషనల్ హైవే కూడా కాదు, ఘాట్ రోడ్ అంతకన్నా కాదంటే అయినా నెలకు ఒకటో రెండో యాక్సిడెంట్లు గ్యారంటీగా అవుతున్నాయట. గా రాజస్థాన్ రాష్ట్రంలో ఒక ఊరికాడ గ్యారంటీగా అక్కడేవో దయ్యాలు తిరుగుతున్నాయి అని అనుకుంటున్నారు జరుగుతున్న యాక్సిడెంట్లు చూస్తున్న వాళ్ళంతా. పార్ని మనం కూడా యాక్సిడెంట్ స్పాట్ కథ ఏందో అరుచుకొని వద్దాం.
అక్టోబర్ 25, 2022 టైం పొద్దుగాల 10:30 దాటింది. అబ్బా జర్రంతలా మిస్ అయింది. ఇక ఇప్పుడు ఇంకోటి, ఆగస్టు 30, 2022 లాగదూడని గుద్ది కింద పడ్డరు ఇద్దరు. నెక్స్ట్ జనవరి 31, 2022 కుక్కను గుద్ది కింద పడ్డరు ఇద్దరు. తర్వాత జూలై 8, 2023 వీళ్ళిద్దరు దుడ్డెను గుద్ది కింద పడ్డరు. ఇక ఇదేమో మార్చి 10, 2023 బర్రెను గుద్ది పడ్డరు ఇంకో ఇద్దరు. ఇది మొన్నటికి మొన్న జూలై 31 నాడు జరిగింది. మళ్ళా సేమ్ దుడ్డెను గుద్దుకొని కింద పడ్డరు మళ్ళీ ఇద్దరు. ఇక ఫిబ్రవరి 8 తారీఖు నాడు బర్రెను గుద్ది కింద పడ్డాడు. మొత్తం same spot, same place, same కథ. ఇవన్నీ సీసీ కెమెరాల రికార్డ్ అయినాయే. సీసీ కెమెరా పెట్టక ముందు ఇట్లా షానే జరిగినాయట. ఈ రాజస్థాన్ రాష్ట్రం ఉదయ్పూర్ కురాబాద్ బంబోరా రోడ్డు మీద భూతియా అనే ఊరికాడ 10 ఏళ్ల కిందట ఇదే స్పాట్లో ఎవరో ఇద్దరు మొగలు యాక్సిడెంట్ అయి జీవిడిచిరట. ఇక వాళ్ళిద్దరు దయ్యాలే ఇటీటే తిరుగుతున్నారు, వచ్చిపోయేటోళ్ళకు యాక్సిడెంట్లు చేస్తున్నారు అనుకుంటున్నారు అక్కడి జనాలు. ఇక ఈ బోర్డు మీద చూడు, శ్రీ ధర్మరాజట. మరిది ఏం షాపో గానీ ధర్మరాజు కాదు యమరాజు కూర్చున్నట్టుండి ఈ స్పాట్లా. అయితే మీరు సరిగ్గా గమనించిరో లేదో, ఈ యాక్సిడెంట్లలో చాలా మటుకు దుడ్డలనో బర్లనో ఆవులనో గుద్దితే జరిగినాయి. అంటే ఈ బూతియా అనే ఊరికి ఒక దిక్కు పొలాలుంటే ఇంకో దిక్కేమో ఇండ్లున్నాయట. అందుకే ఇటుకలటు రోడ్డు దాటుకుంటా వచ్చిపోతుంటాయి ఆ పశువులు. ఇక వాటిని చూసుకోకుండా రయ్య రయ్య ఉరికొచ్చేటాలకి ఇట్లా జరుగుతున్నట్టున్నాయి కావచ్చు. అటో రెండు ఇటో రెండు స్పీడ్ బ్రేకర్లు మోపు చేస్తే ఒడిసిపోయేదానికి అనవసరంగా దయ్యాలను బద్నాం చేస్తున్నారు చూడు. మరి గిన్నేసి యాక్సిడెంట్లు జరుగుతుంటే అసలు కారణం తెలుసుకోకుండా దయ్యాలు భూతాలు అనుకుంటా యాక్సిడెంట్లను లెక్కేసుకుంటా కొత్త రికార్డు ఏమైనా సెట్ చేద్దాం అనుకుంటారా ఇట్లా అక్కడి R&B అధికారులు అనుకుంటారు సోషల్ మీడియాలో ఇది చూసిన జనాలంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉంటుంది TV9.